Hi friends, welcome to Thursday సత్యమేవ జయతే. ఈరోజు కూడా కొన్ని ముఖ్యమైన అంశాలతో వచ్చేసాను. కథనంలోకి వెళ్ళిపోదాం. భారతదేశం యొక్క గొప్ప విజయాలు పెద్దగా అరవవు, కేవలం ముందుకు దూసుకుపోతాయి అంతే. ఎలా అంటారా? చూడండి. భారతదేశంలో ఒక నిశ్శబ్ద సాంకేతిక విప్లవం వచ్చేసింది. ఎలాంటి హడావుడి లేదు, ఎలాంటి ప్రచారం లేదు. పూణేకు చెందిన ఓవల్ స్పేస్ అనే యువ స్టార్టప్ కేవలం నాలుగు నెలల్లోనే భారతదేశపు మొట్టమొదటి ఇరవై కిలోమీటర్ల ten G B P S wireless laser communication వ్యవస్థను నిర్మించింది. ఇది చాలా వరకు భారతదేశంలోనే తయారైంది. ఇది వైఫై కాదు, ఇది మొబైల్ డేటా కానే కాదు. ఇది లేజర్ ఆధారిత అత్యంత సురక్షితమైన భవిష్యత్ తరం కమ్యూనికేషన్ వ్యవస్థ. ఇక రెండవది, రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రువుల యొక్క స్థావరాలను నిమిషంలో కేవలం వందో వంతులో ధ్వంసం చేయగల అత్యాధునికమైన రైల్ గన్ను రూపొందించేసింది భారత్. ఇది పూర్తిగా ఎలక్ట్రిక్ ఎనర్జీతో పనిచేసే ఫ్యూచర్ వెపన్ సిస్టమ్. ఈ rail gun speed Mach six, అంటే గంటకు ఏడు వేల కిలోమీటర్లు. ఇది కేవలం అరడుగు ఖచ్చితత్వంతో టార్గెట్లను బద్దలు కొట్టగలదు. ఏఆర్డిఈ రూపొందించిన ఈ rail gun fire and forget weapon. మన సరిహద్దుల నుండి చైనా, పాక్ మిలిటరీ బేస్లు వంద కిలోమీటర్ల పరిధిలో ఉన్నాయి. అయితే మన రైల్ గన్ పరిధి రెండు వందల కిలోమీటర్లు. అంటే మన సరిహద్దులకు దగ్గరగా ఉన్న పాక్, చైనాల మిలిటరీ బేస్లన్నీ కూడా మన ఈ రైల్ గన్ పరిధిలోకే వస్తాయి. ఈ రైల్ గన్స్ను యుద్ధ ప్రాతిపదికన మన ఏఆర్డిఈ నిర్మిస్తోంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి నాలుగు వందల రైల్ గన్స్ను తయారు చేయడమే ఈ ఏఆర్డిఈ యొక్క ప్రస్తుతమైనటువంటి లక్ష్యం. అంటే భవిష్యత్తులో పాక్, చైనాలతో యుద్ధమే వస్తే నలభై నిమిషాల వ్యవధిలో, కేవలం నలభై నిమిషాల వ్యవధిలో సరిహద్దుకు దగ్గరగా ఉన్నటువంటి అన్ని మిలిటరీ స్థావరాలను ధ్వంసం చేసేయవచ్చు. ఇక అత్యంత ముఖ్యమైనటువంటి మూడో విషయం, ఇది ఖచ్చితంగా మోడీ యొక్క ముందు చూపు. ట్రంప్ కళ్ళు తెరిచేలోపు రాబోయే మార్పును మోడీ పసిగట్టేశారు. ఏకంగా పదకొండు బిలియన్లు అంటే పదకొండు వందల కోట్ల బ్యారెళ్ల ముడి చమురు నిల్వలను దక్కించుకుంటోంది భారత్. వెనిజులా సంక్షోభం బద్దలవ్వడానికి మరియు రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడున ప్రెసిడెంట్ మడురోను అమెరికా అరెస్టు చేయడానికన్నా కొద్ది రోజుల ముందే మూడు దేశాలు ఏం జరుగుతుందో అనే అయోమయంలో ఉండగానే చమురు నిల్వలు సమృద్ధిగా ఉన్న గయానా గడ్డపై భారత్ పాతుకుపోయింది. ఇకపై కేవలం చమురు కొనడం గురించి మాత్రమే కాదు, భారత్ ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదులో గయానా నుండి ఆరు మిలియన్ అంటే అరవై లక్షల బ్యారెల చమురును దిగుమతి చేసేసుకుంది. ఇప్పుడు భారతీయ కంపెనీలు అక్కడ స్వయంగా అన్వేషణ మరియు డ్రిల్లింగ్ మరియు ఉత్పత్తిని చేపట్టవచ్చు.